అరే కొంచెం నెయ్యి వేయమ్మాలి. చాలు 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 చాలు, కమ్మగా ఉందిరా. తిన్నావా అలాగా?
బీరకాయ పచ్చడి నాకు ఇష్టమేరా.
గుడ్ మార్నింగ్ మాయా, హలో నమస్తే, అస్సలం అలైకుం, welcome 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 back to the new vlog. మరి నేను చెప్పాను కదా నైట్ విజయవాడ వచ్చేస్తామని, విజయవాడ వచ్చేసాము. అలీగఢ్ కూడా వచ్చేసాడు మా దగ్గరికి.
దండాలయ్యా.
అయితే మ్యాటర్ ఏంటంటే మా ఫ్రెండ్ శాండీ ఉంది కదా, తను వాళ్ళ ఊరు నుంచి హైదరాబాద్ వెళ్తుంది. అయితే ఇప్పుడు ఆఫ్టర్నూన్ అయ్యింది, తనకి ఏదైనా తినడానికి ఇద్దామని చెప్పేసి వెళ్తున్నాం. తర్వాత నేను ఒకటి అన్బాక్సింగ్ చేస్తాను, అది కూడా చూద్దరు. కానీ వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మర్చిపోతున్నాయి. ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. చలో బిర్యానీ తిని ఎలా ఉందో చెప్పు. ఏ మేకప్ అవుతావేంటి? ఇటు తిరిగి వెనక్కి. పంది పందిలాగా అయిపోయిందండి. పంది ఇంటికి వెళ్ళి పంది తిన్నట్టు తినేసి పంది చూపించండి ముఖం.
నా వీడియోలో నేను కనిపించట్లేదు, నీ వీడియోలో అసలు.
నీ వీడియోలో నిన్న కాక మొన్న చాళ్ళు పెట్టి నా వీడియోలు నేను కనిపించట్లేదు, నీ వీడియోలు ఎందుకు కనిపిస్తాను అంటుంది.
శాండీ స్లిమ్ అయిపోయిందిరా అందుకే.
స్లిమ్మా చూడు, డబల్ చిన్ కాదు సిక్స్ సెవెన్ చిన్లు వస్తున్నాయి అక్కడ.
అదే అదే స్లిమ్. ఏది
ఏదో వేసేస్తుంది మేకప్, ఏదో వేసేస్తుంది, లిప్స్టిక్ వేసేస్తున్నట్టుంది,
ఎన్నిసార్లు ఎత్తావు శాండీ? ఇప్పుడే కదా వేసావు.
మాస్క్ కట్టేసుకుంటుంది. కొన్ని జీవితాలు అంతే. అదిగోండి బిర్యానీ తిని ఎలా ఉందో చెప్పు. నీకోసం మళ్ళీ ఇక్కడ దాకా రావాల్సి వచ్చింది మాకు.
బిర్యానీ అలీగఢ్ తెచ్చాడు.
చండాలంగా ఉంది నీ మొఖంలాగే. చెప్పావేంట్రా?
పొద్దునే లేచి ఐదు కిలోమీటర్లు నడిచి
ఏ బాత్రూమ్ రాలేదా?
నిద్ర మెలకు అయిపోయింది మూడింటికి లేచి వాకింగ్ చేసి ఐదు కిలోమీటర్లు నడిస్తే బాత్రూమ్ వస్తుంది ఏంటి?
వస్తుంది.
అయినా రాలా నాకు ఇప్పటి వరకు బాత్రూమ్.
అయ్యి బాబోయ్. ఇక్కడ గురునానక్ కాలనీలో అను ఫుడ్స్ అంట ఏదో ఉంది, అక్కడ తీసుకొచ్చాడు. ఇక్కడ మీల్స్ బాగుంటాయి అని అలిగాడు. బాగుంటే ఓకే, బాగోపోతే డిప్ప పగిలిపోద్ది. ఇది మొత్తం పాక అనమాట, పాకలో పెట్టారు. మంచిగా నీట్గా లైటింగ్ అయ్యి పెట్టి బాగుంది. కానీ వేడిగా ఉంది. ఫ్యాన్ వేస్తే వీడియోలోకి ఓరొచ్చుద్ది, వేయకపోతే చెమట వచ్చిద్ది.
పర్లేదు.
నువ్వేం కనిపించట్లేదు రాలి, కలర్ నలుపు కదా,
సర్లే.
అటు నుంచి బ్రైట్నెస్ ఎక్కువైపోయి ఏం కనిపించట్లేదురా. ఇప్పుడు కనిపించవు కొద్దిగా. అరిటాకులు లేవా?
అరిటాకులు బాగాలేదు సార్.
ఇట్లోనేనా? ఏం లేని బ్రెడ్ హల్వా,
గులాబ్ జామ్ ఉంటుంది లేదా?
లేదన్నా.
వెజ్ పులావ్. ఓకే, ఇదేం పచ్చడి? బీరకాయ, బీరకాయ పచ్చడి.
బీరకాయకి దోసకాయకి తేడా తెలియదు ఇక్కడికి.
అలాగే ఉంటుంది ఇడ్లీ.
బా చాలా బాగుందిరా. గుత్తి వంకాయ. Next carrot beans curry. నేను ఇంకా ఏమొస్తాయని చూస్తున్నాను. ఈ మనిషి అప్పుడే ఖాళీ చేసి ఆగచ్చు కదరా రెండు నిమిషాలు.
ఇక్కడ కొన్ని ఉన్నాయి.
రే
అక్కడ ఏమన్నా చూపించు.
బ్రెడ్ హల్వా ఉంది అందులో.
పప్పు, పెరుగు చట్నీ, రసం, సాంబార్ వస్తుంది.
ఫస్ట్ ఈ బ్రెడ్ హల్వా టేస్ట్ చూద్దాం, బాగుందా?
బ్రెడ్ హల్వా బాగుందిరా, ఇంకొంచెం ఎత్తరా
వేస్తారు,
అడిగితే ఎత్తరా.
బా బాగుంది.
మళ్ళీ కూడా వేసాడు కొంచెం. నీకు స్వీట్ తింటే షుగర్ వచ్చేద్దండి రా.
వెజ్ పలావ్ టేస్ట్ చూద్దాం.
భలే ఉంది పొలం, సూపరు. వైట్ రైస్ వేసారు. ఫస్ట్ ఇందులో ఈ బీరకాయ పచ్చడి వేసుకుందాం. అరే కొంచెం నెయ్యి వేయమ్మాలి ఇందులో. బీరకాయ పచ్చడి చాలు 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 చాలు.
కొంచెం ఏంటి ఎక్కువ వేసుకో.
పచ్చడి కొంచెం నెయ్యి వేసుకుని బాగా కలుపుకుని, బీరకాయ తొక్కలతో చేస్తారు అదే కదా పచ్చడి. అదిగోండి తొక్క,
అదే బీరకాయ తొక్కు.
కమ్మగా ఉందిరా. తిన్నావా అలాగా?
బీరకాయ పచ్చడి నాకు ఇష్టమేరా.
తిన్నావా నువ్వు?
ఇంకా నెయ్యి వేసుకోలే.
నెయ్యి వేసుకుని తిను.
బా తొక్క పచ్చడి మాత్రం తొక్కలైతే లేదు, బాగుంది.
నెక్స్ట్ గుత్తొంకాయ. నవ్వుతావేంట్రా గుత్తొంకాయ అంటే?
గుత్తొంకాయ
ఒరే మొత్తం లాగేసావు కదరా అప్పుడే.
ఓడి అమ్మ
ఏంటంటున్నావు గుత్తొంకాయ?
కూర కూరగాయల్లో రాజు అంట గుత్తొంకాయ.
అదే చెప్పబోయే నువ్వు చెప్పాడు.
గుత్తొంకాయ ఓకే, చాలా బాగుంది.
Home food sir.
అవునండి చాలా బాగుందండి గుత్తొంకాయ కూర కూడా.
ఆయిల్స్ కానీ ఈ కానీ ఏదో నాసిరకం వాడారు. అన్నీ కూడా ఫస్ట్ క్వాలిటీయే వాడతారు.
అదే అదే అర్థమవుతుంది, తెలుస్తుంది తింటుంటే అది.
బీన్స్ క్యారెట్ కూడా బాగుంది.
నేను బీన్స్ క్యారెట్ అస్సలు తిన్నాం, అది చూద్దాం టేస్ట్ అసలు ఎలా అనిపించిందో. మరి మా అలీగడ తీసుకొచ్చాడంటే మినిమం ఉంటుంది. కొంచెం ఉప్పు తక్కువైనట్టుంది బీన్స్. మూడు కూరలు కూడా అద్భుతంగా ఉన్నాయి. ఇంకా పప్పు, సాంబారు, పెరుగు చట్నీ,
పాలకూర పప్పు ఉంటుంది.
పాలకూర పప్పు అంట. అయితే నాన్ వెజ్లో చాలు చాలు, నాన్ వెజ్ అయిపోయినాయి అంటే ఇందా చెప్దాం అనుకున్నాం కదా, అయితే అందరం వెజ్జే చెప్పి ఒకటే కర్రీ ఉందంట, అది కూడా రొయ్యల కర్రీ. ఆ కర్రీ చెప్పాం, ఈ కర్రీ టేస్ట్ చూద్దాం. రే ఏంట్రా అన్నీ బాగుంటాయి ఎలారా. నెక్స్ట్ పప్పు, పప్పు తోటకూర ఏంట్రా ఇది?
ఇంట్లో ఎలాగే చేసుకున్నాము.
పప్పు తోటకూర అంట, టమాటాలు కూడా వేసారు అందులో. చాలు చాలు చాలు, పల్సగా నీళ్ళల్లో లేకుండా చాలా బాగుంది.
రైస్ తీసు.
అచ్చం అచ్చం మన ఇళ్ళల్లో చేసుకునే పప్పులాగే ఉంది సేమ్. అసలు ఆ హోటల్లో తింటున్న ఫీల్ రావట్లేదు మనం. ఇప్పుడు కింద తెలివైన వాళ్ళు అలాగైతే ఇంట్లోనే తినొచ్చు కదన్నా, హోటల్ దాకా ఎందుకు వెళ్ళి తిన్నాం అని. ఇలా మీల్స్ తినేదే ఇంటికి వెళ్ళి తినలేక, ఇంటికి వెళ్ళి తినేంత ఖాళీ లేక ఇల్లు ఏమన్నా దూరంగా ఉంటే ఇలా ఆగి తింటారు.
మా ఇల్లు విజయవాడ తీసుకొచ్చేస్తే తినేది.
అను ఫుడ్.
చాలా బాగుంది, చాలా చాలా బాగుంది పప్పు. చాలా రోజుల తర్వాత ఒక మంచి ఫుడ్, మంచి హోమ్ స్టైల్ ఫుడ్ బయట తిన్నట్టు ఫీల్ వచ్చింది. రేట్లు ఏంటో తెలియదు కానీ చాలా బాగుంది. అడ్రస్ వచ్చేసరికి గురునానక్ కాలనీలో ఉంది, కరెక్ట్గా తెలియదు నాకు కూడా. మ్యాప్స్లో అను ఫుడ్స్, అను ఫుడ్స్ అని కొడితే వచ్చేస్తుంది అంట మ్యాప్స్లో. పక్కా ట్రై చేయండి, బాగుంది food, home style food. Veg non veg సంగతి నాకు తెలియదు, వెజ్ అయితే మాత్రం బాగుంది. ఎంతైంది?
Five thirty
Five thirty. Plate ఎంత?
చెప్పలేదు.
అరే అదేట్రా
తెలీదు. One fifty one fifty one fifty meals four fifty తప్పది.
మరి ఇది ఇచ్చారు కదా,
కర్రీ ఒకటి ఇచ్చారు. మూడు వాటర్ బాటిల్ అయితే ముప్పై, అదొకటి తెలుసు.
అదేలే నూట యాభై అలా ఉంటుంది అరౌండ్.
అంతే.
బాగుందా?
బాగుంది.
ఎంత వేసారు?
ఇరవై ముప్పై వేసాడు.
వాటర్ బాటిల్ రావట్లేదు ఇరవై రూపాయలకి, నీకు ఆ రొయ్యల కర్రీ ఇస్తారా?
ఇరవై రూపాయలు అంట వాటర్ బాటిల్ చెప్పాడు లాస్ట్లో ముప్పై అని, అది అనుకుంటున్నాడు ఇప్పుడు అంతే.
Thanks rally, మంచి ఫుడ్ తీసుకొచ్చావు. పద వెళ్ళిపోదాం.
నడుచుకుంటూ వచ్చారు, అది తగ్గిపోద్ది.
మామూలుగానే కిలోమీటర్ ఉంటుంది, రెండు కిలోమీటర్లు వచ్చింది అది.
సరిపోద్దా బండి?
ఇప్పుడు సరిపోదు బండి, ముగ్గురు వచ్చా బుల్లెట్ మీద ఎవరే కేసు వేసేస్తారు. ఇదిగోండి నెంబర్ ప్లేట్ అది వేసేయండి. అదిగోండి నెంబర్ ప్లేటు. ట్రిపుల్ రైడింగ్ చేసాం మేము ఇప్పుడే, వేసేయండి. ఫైనల్గా pre birthday gift నాకు నేనే గిఫ్ట్ ఇచ్చుకున్నాను. యాపిల్ వాచ్ కొనుక్కున్నాను అనమాట.
మీరంటే బలిసిన వాళ్ళు బ్రో. అంటే నువ్వు పెట్టిన ఫోన్ బ్లాగ్ కి అలాగే పెట్టారు. మీరంటే బలిసిన వాళ్ళు ఎన్ని ఫోన్లు అయినా కొంటారని మాకు ఇరికిచ్చావు.
అంటే నేను ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి మళ్ళీ మనం
వాచ్ మొదలైనప్పటి నుంచి యాపిల్
ఈ వాచ్ యాపిల్ వాచ్ మొదలెట్టిన కాడి నుంచి డబ్బులు దాచి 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 ఈరోజు కొనుక్కున్నాం.
కొనుక్కున్నాం.
ఎంత చేస్తున్నా చేయి ఖాళీగానే ఉంది మాది.
చూడండి ఓపెన్ చేద్దాం. ఓపెన్ చేయలేదు, అక్కడ ఓపెన్ చేశాను, ఇది ఒకటే ఓపెన్ చేసా. ఇదిగోండి వాచ్, ఇందులోనేమో ఆ వాచ్ పెట్టుకునే స్ట్రైప్స్ స్ట్రిప్స్ స్ట్రాప్స్ స్ట్రాప్స్ ఉన్నాయన్నమాట.
స్ట్రాప్స్.
ఇది వాచ్. హాల్లో ఓపెన్ చేస్తే వీడియో తీయడం,
బాబు నిన్న ఎవడికో చెప్పాడు ఇటు నుంచి తీయాలని, వీడు మళ్ళీ ఇటు నుంచే తీస్తున్నాడు.
హాల్లో ఓపెన్ చేస్తే వీడియో తీయడం తప్ప ఫస్ట్ టైం నేను ఓపెన్ చేస్తాను.
ఇది కొంచెం సొల్లు అయిపోయింది.
ఇదో సొల్లు
అదిగో సౌండ్ సౌండ్ వస్తుందా చూడు, లాగుతుంటే.
సౌండ్ ఎక్కడ వస్తుంది? నీ ముఖం వస్తుంది.
వచ్చింది.
ఓపెన్ చేసేస్తున్నా. ఇదెంత ఇదేట్రా, ఇక్కడ అయ్యే ఉంటాయి అనుకుంటే.
వైర్రా అది.
ఇందులో ఏమో వైర్, దాని వైర్ ఇచ్చారు.
చార్జర్
చార్జర్ చార్జర్ ఏ టైప్స్ ఇదేరా, మన మన దాన్ని పెట్టుకోవచ్చు.
ఓకే,
అడొకడు కూడా ఎవడు.
తీద్దాం తీద్దాం, ఇందులో ఏముందో చూద్దాం. మరి దీనికి కూడా ఇచ్చారు ఇది.
దాని ఒక్కదానికి వేసుకుంటున్నారు జనాలు.
ఓకే ఈ కలరా ఒకటే ఇస్తారా?
కలర్ ఏంటో కూడా తెలీదా నీకు?
వంద ఇస్తారేంటి?
కలర్ ఏంటో కూడా చూడలేదు నేను, బ్లాక్ అని తెలుసు అంతే, బ్లాకే లేదు. ఫైనల్గా వాచ్ ఇక్కడ ఉంది, ఓపెన్ చేద్దాం.
వాచ్ అక్కడే ఉంది.
చెయ్యి ఒడుగుతుంది అయ్యా.
కొంచెం ఓవర్ అయింది ఇది.
చెయ్యి వణికేస్తుందంట ఏకంగా.
నటన నట కిరీటి.
ఇదిగోండి, ఇది ఒక్కటే అంత కాస్ట్.
అదే ఉంది जब అదే జహేజ్ से हाथ कांपने का.
నొక్కితే ఏంటి ఆన్ అవ్వట్లేదు, ఇది కాదా నొక్కేది, ఇది అనుకుంటా.
అవా అదే అదే
ఆహా
డూప్లికేట్ అనుకున్నాను రా ఒక నిమిషం, నేను ఆన్ అవుదేమో అనుకున్నా.
ఎంతో మంది కలలు కనే వాచ్ జస్ట్ సెకండ్స్ లో కొనేసాడు.
ఫార్టీ ఫోర్ ఎంఎం
సెకండ్స్ లో కొనేసాడు. అంత బలిసినోడు.
చూడండి నా చేతి చూడండి ఎలా ఉందో. ఎందుకంటే నేను ఇప్పుడు పెట్టుకోవట్లేదు, బర్త్డే రోజు పెట్టుకుంటున్నాను. జస్ట్ ఓపెన్ చేసి పని చేస్తుందో లేదో చూద్దామని ఓపెన్ చేసా.
బ్లాక్ చెయ్యి బ్లాక్ బాగానే ఉంటుందిలే.
చేతికి ఈ సైజ్ వచ్చింది.
మాలా తెల్ల చెట్లు బాగుంటుంది క్యాప్సూల్ ఉంది మాయ.
Wow, very nice.
అది మా మ్యాటర్. ఈ వ్లాగ్ అయితే ఎక్కడితో ఎండ్ చేస్తున్నాను. హోప్ మీకు నచ్చింది అనుకుంటున్నా. ఇక్కడ దాకా వీడియో చూసారంటే లైక్ చేయడం మర్చిపోద్దు మాయా. మళ్ళీ రేపు పొద్దున్న ఎనిమిదింటికి ఇంకో వ్లాగ్లో కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి. జై హింద్.